ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు అర్జున విషాదయోగము 38వ శ్లోకము. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. ఇది శ్లోకం. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం. యద్యపేతే, యద్యపి ఏతే, ఏతే వీరు, యద్యపి ఒకవేళ, నా పశ్యంతి చూడలేకపోతున్నారేమో, లోభోపహత చేతసః లోభము వలన. ఎందుకు చూడలేకపోతున్నారు? రాజ్యకాంక్ష అనే లోభము వలన లోభోపహత చేతసః చూడలేకపోతున్నారేమో. కులక్షయకృతం దోషం, కులక్షయము కులనాశనము వలన కలుగు దోషమును చూడలేకపోతూ ఉన్నారేమో. మిత్రద్రోహే చ పాతకం, మిత్రద్రోహము వలన కలుగు పాతకం చ పాపమును నా పశ్యంతి చూడలేకపోతూ ఉన్నారేమో. యద్యప్యేతే న పశ్యంతి లోభోపహత చేతసః, లోభోపపతః చేతసః, లోభోపహత చేతసః లోభము కారణముగా ఒకవేళ వీళ్ళు కులక్షయకృతం దోషం, కుల క్షయం వలన కలుగు దోషమును, అలాగే మిత్రద్రోహే చ పాతకం మిత్రద్రోహము వలన కలుగు పాపమును వీరు చూడలేకపోతున్నారేమో అని అర్జునుడు కృష్ణుడితో అంటూ ఉన్నాడు. తాత్పర్యము: రాజ్యకాంక్ష లోభపరులైన ఈ కౌరవులు కులక్షయము వలన కలుగు దోషమును గుర్తింపలేకున్నారు మరియు మిత్రద్రోహము వలన కలుగు పాపమును గ్రహించలేకపోతున్నారు అని అర్జునుడు శ్రీకృష్ణుడితో అంటూ ఉన్నాడు. యద్యపేతే న పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. రేపు తర్వాత.